రియల్ టైం మేము కోఆర్డినేట్ చేసి అవసరమైన టెంపరరీ ట్రావెల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏర్- ఏర్పాటు చేస్తాం. ఆ ప్రాబ్లం ఏం లేదు. Okay, no questions.
ఇక్కడున్న వాళ్ళ బంధువులు ఏమన్నా ఆందోళన, మీకు ఏమైనా ఫోన్ చేశారా వాళ్ళ గురించి?
అలాంటి పరిస్థితి రాలేదు, ఎందుకంటే వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడుకున్నారు కనుక ఆ పరిస్థితి ఏం లేదు. నే- వాళ్ళతో మేము మంత్రులు మేము అందరం మాట్లాడాం కనుక వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎస్, ప్రభుత్వం ఉంది అని ఒక భరోసా వాళ్ళు కలిగింది. సో ఎక్కడ పానిక్ అవ్వలేదు. టైం టు టైం వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. లైక్ కొంతమంది మాకు రోడ్ ఓపెన్ అయింది, మేము ఏం చేయమంటారు, బార్డర్కి వెళ్ళొచ్చా, మీ అభిప్రాయం ఏంటని కూడా అడిగారు. మేము కొంచెం డైరెక్షన్స్ ఇచ్చాం, పలానా దగ్గరికి వెళ్ళిన అక్కడ ఈ వ్యక్తి ఉంటారు, రిసీవ్ చేసుకుంటారు, అటు నుంచి మా ఆ, మేము చూసుకుంటాం, ఏర్పాట్లన్నీ చేస్తామని కూడా చెప్తాం జరుగుతుంది. ఓకే సార్.
అంటే సార్, ఈ రెండు వందల పదిహేడు మందిలో
లోకే లోకేష్ గారు.
ఉం?
ఎక్కువ ఏ ప్రాంతం వాళ్ళు ఉన్నారు? అంటే ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు?
ఇప్పుడు విశాఖపట్నం నుంచి నలభై రెండు మంది ఎక్కువ, మిగతాది విజయనగరం నుంచి ముప్పై నాలుగు మంది, కర్నూలు నుంచి ఇరవై రెండు మంది.